ఇటీవల ట్రాక్టర్ బోల్తపడిన ప్రమాదంలో మృతి చెందిన వ్యవసాయ కూలీ యార్లగడ్డ వరమ్మ కుటుంబాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పరామర్శించారు. మృతురాల చిత్రపటం వద్ద పుష్పగుచ్చాలు వేసి నివాళులర్పించారు. అనంతరం ట్రాక్టర్ బోల్తపడిన ప్రమాద సంఘటనకు సంబంధించి క్షతగాత్రులను వివరాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అడిగి తెలుసుకున్నారు.
ఎట్లా ట్రాక్టర్ ఎవరిది? ఎక్కడ పోతా ఉన్నారు మీరు?
వచ్చవాయికి కూలికే పోతున్నాం.
ట్రాక్టర్
కూలికి పోతున్నాం.
రైతు ఎవరు తీసుకుపోయేది?
రైతు ఆ రోజే బయలుదేరినాం.
అమ్మా,
ఇంకా పోతాం.
ఎంత పడుతుంది అక్కడ పోతే మీకు?
మూడు వందలు సార్.
మరి ఇక్కడ లేదా మనకు పని?
ఇక్కడ లేవు పనులు ఈ సంవత్సరం, ఇక్కడ ఎక్కువ వేయలే రైతు.
యూవీఎస్ పనులు ఉండాలి కదా, యూవీఎస్ పనులు ఉన్నాయి కదా,
ఏం పనులు లేవు ఇప్పుడు.
యూవీఎస్ పనులు లేవు అమ్మా.
కరువు పనులు ఇంకా పెట్టలేదు సార్. కరువు పనులు నీళ్ళు నడుస్తున్నాయిగా. కరువు పనులు కాలువల పనులు ఇప్పుడు నీళ్ళు నడుస్తున్నాయిగా, పెట్టలేదు.
కరువు పనులు పెట్టలేదా? మరి పనులు లేనప్పుడు పెట్టాలి కదా.
పెట్టలేదు సార్.
మరి పనులు లేకపోతే
తోటలు ఉంటే
నీళ్లు పెట్టాలి కాబట్టి
సార్ అడిగేది ఏంటంటే ఇక్కడ ఉన్నాయి కదా పనులు, అట్లాంటప్పుడు మాకు అందుకే కదా కరువు పని పెట్టిందని.
వంద రోజుల పనుల్లో కాలువ పనులు చేయాలా, నీళ్ళు వస్తున్నాయి.
దగ్గర దగ్గర
ముప్పై నలభై కిలోమీటర్ల నుంచి కూడా వస్తున్నారు సార్ వెహికల్స్ పెట్టుకుని, టాటా ఏసీలో అలాంటి.
అటు చెప్పండి, మీరు చెప్పండి, చెప్తే నువ్వు చెప్పు, నేను.
రాజేష్
రాజేష్ రాజేష్ గారు.
రాజేష్ పిఎస్ఆర్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి చెప్పారు, ఏమన్నారు మరి?
అవి కన్ను అవపడరు, కన్ను తీసి కన్ను వేయాలంటే పైసలు అవుతాయని పైసలు తీసుకున్నారంటే మా సాయం మేము మేము రెండు లక్షలు.
ఎంత అయితే అన్నారు?